కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం పరిధిపేట గ్రామంలో పాల్వంచ మండల కాంగ్రెస్ అధ్యక్షులు పల్లె రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో చిన్నయ్య ముందుకు వచ్చి తన సొంత ఖర్చులతో మాల సంఘంకు మరమ్మతులు చేయడం మరియు ఆదివారం అంగడి జరగడం వలన మహిళలకు ఇబ్బంది పడుతున్న కోణంలో చిన్నయ్య ముందుకు వచ్చి తన సొంత టాయిలెట్ బాత్రూమ్ను ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు.
వచ్చి ఈ మాలపోచమ్మ గుడి చాలా అపరిశుభ్రమైన వాతావరణానికి గురైందని, ఇక్కడ చుట్టూ బౌండరీ చక్కగా లేకపోవటం వల్ల పందులు, బర్రెలు, గొర్రెలు, మేకలు ఆగం చేయడము, సాయంత్రం పూట కొంతమంది వచ్చి ఇక్కడ తాగడము, ఇలాంటి పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. మనందరం కలిసి పనిచేసుకుందాం రండి సార్ అని వాళ్ళు రాజయ్య గారు, మల్లయ్య గారు అడగటం మూలాన, అదేవిధంగా రమేష్ గౌడ్ గారు కూడా వచ్చి మాలసంఘం వారితో కలిసి మనం ఇది శుభ్రం చేసుకోవాలని చెప్పడము, ఆ కారణంగా మేము ఇదంతా కూడా ఈరోజు శుభ్రం చేసుకుంటున్నాము. ఇంతకుముందు మొరం బాగా తోలుకొని బాగా పల్లం ఉంటే దాన్ని మెరుగుపరుచుకున్నాము. ఇప్పుడు ఇంకా మంచిగా చేసుకుంటున్నాము. భవిష్యత్తులో ఇక్కడికి ప్రజలు ఎవరు వచ్చి తాగడం కానీ వాళ్ళ బర్రెలు గొర్రెలు పంపడం కానీ చేయొద్దని కోరుకుంటూ, ఇంకొక విషయం ఏంటంటే మా ఊరు ఫరీద్పేటలో స్త్రీలు కూరగాయలు అమ్ముకోవడానికి పొద్దున పూట వస్తారు వేరే గ్రామాల నుంచి. వారికి రమేష్ గౌడ్ గారు మా ఆవరణలో ఉన్న బాత్రూమ్ని వాడుకోవడానికి అనుమతి ఇవ్వమని కోరారు. నేను అన్నాను, మీరు సొంత వసతి కల్పించుకునే వరకు ఎన్ని రోజులైనా పర్వాలేదు, దయచేసి వాడుకోండి అని చెప్పాను. అది కూడా వాడుకోవచ్చు వచ్చే ఆదివారం నుంచి.